ఈరోజు ఉట్లూరు పంచాయతీ సీతారాంపురంలో పద్మావతి కళ్యాణ మండపానికి బ్యారేజ్కి వెళ్ళాము అక్కడ గురువేడ ఎమ్మెల్యే గారు అమలాపురం ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా వివాహానికి కాదవడం జరిగింది వివాహం చూసుకుని నేను బయటకుని వస్తే నా కారు బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి మా కారు ఎదురుగా అడ్డంగా పెట్టి గొడవని ప్రేరేపించి ఆ గొడవ ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేశాడు ఇవి ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి విషయాలేవి కూడా పెద్దలకు వెళ్ళవు ఇదేమీ కళ్ళు లేని ప్రభుత్వం కాదు చూస్తూ ఊరుకునేటువంటి ప్రభుత్వం కూడా కాదు ఈ విషయాలన్నింటినీ కూడా తర్వాత వచ్చిన తర్వాత ఏం జరిగిందో అదంతా కూడా మా గణిని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వనున్నాను చెప్పచ్చు నేను నాతో పాటు ఐదుగురు వ్యక్తులు మేము ట్రావెల్ చేస్తున్నాం ఇప్పుడు ఒక పాతి మందిని తీసుకుని వచ్చి ఏదో కింద పడ్డ మేమే నెగ్గాము అనిపించుకోవడం కోసం కృత్రిమంగా ఆలోచనలు చేస్తున్నారు ఎవడి ఆలోచనని వాడినే గోతులో పెడతాయి నేను చెప్తున్నాం మీకు హెచ్చరికనుకుంటారో లేకపోతే మీ పద్ధతిలో మీరు ఉన్న చెప్తున్నాం అనుకుంటున్నారో మీరు అనుకోండి నేను తెలుసుకుంటే ఇది ఈ ఎక్కడా కూడా ఒక్క ఊర్లో కూడా మేము తిరగనేమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఎందుకంటే మీరు ప్రజలు మీకు ఏ స్థానం ఇచ్చారో ఆ స్థానానికి మీరు ప్రజలు అయి ఉండాలి ఈరోజు ఆ స్థానాన్ని కాదనుకొని మీరేదో భయభ్రాంతులకు గురిపెట్టి సీతారాం ఏదో పది కార్లు వేసుకుని ఒక కాన్వాయ్ లాగా అమ్మావతి మేమేదో ఎక్కడ ఎవరు పోయినా భయపెట్టగలం అని కనుక మీరు ప్రయత్నం చేస్తే చట్టం చూస్తూ ఊరుకుండదు ఈ ప్రభుత్వం కూడా అక్కడ చూస్తూ ఊరుకోదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అంతా కూడా పోలీసు వారికి గవర్నమెంట్ దృష్టిగా ఇలాంటి కార్యక్రమాలు ఎవరైతే చేపడుతున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే వరకు ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం దీనిలో వచ్చినటువంటి నాయకులు కానీ మా మండల పార్టీ ప్రెసిడెంట్లు సీనియర్ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జీలు సమన్వయ కమిటీ మెంబర్స్ మీరంతా కూడా ఆవేశానికి లోను కావద్దు చట్టాన్ని మీరెవరు కూడా చేతిలో తీసుకుంటానికి వీలు లేదు మన నాయకుడు ఏమైతే లైన్ ఇచ్చాడో ఆ లైన్ ప్రకారమే మనం వెళ్ళాలి తప్ప ఆ లైన్ దాటి ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీరు ఇరవై నాలుగు గంటలు వెయిట్ చేయండి వాళ్ళు చేసినటువంటి దురాఘాతాలని విషయాలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి అందరి దృష్టికి కూడా నేను తీసుకుని వెళ్తా తప్పనిసరిగా న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేద్దాం మీరందరూ కూడా మరి ఇంత పెద్ద టైంలో కూడా కాడ వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు కామ్గా ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నారు థ్యాంక్ యూ